హాయ్ అండి, hello, welcome back to our channel Bhagi chef అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడైతే స్కూల్స్ ఓపెనింగ్ అయినారు, పిల్లలైతే హడావుడిగా స్కూల్కి వెళ్తున్నారు. మళ్ళీ ఈవినింగ్ రాగానే వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదండి. వాళ్ళ కోసమని జొన్న అటుకులతో నేను మంచి poha mixer అయితే చేసి మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లలు ఈవినింగ్ రాగానే. ముందుగా అయితే నేను గిన్నె పెట్టేసుకున్నానండి. దాని తర్వాత కావాల్సిన ఆయిల్ అయితే మనం వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్. ఈ జొన్న అటుకులలో మనకైతే అధిక కొవ్వు తగ్గిస్తుందండి. అలానే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలానే ఇందులో iron, magnesium, copper, calcium, zinc, vitamin B3 లాంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదా, నేనైతే ఒక కప్పు అటుకులు అయితే ఈ ఆయిల్లో వేసుకున్నాను. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాకైతే తీసేసుకోవాలండి. మిగిలిన మనము ఎన్ని అటుకులు తీసుకుంటామో అవన్నీ కూడా ఇలానే కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. అలానే ఎముకలు కూడా ఆరోగ్యంగా ఉంటాయండి. మలబద్ధకం సమస్య కూడా తగ్గుతుంది. అసలు అప్పట్లో అయితే మా నానమ్మోళ్ళు అయితే జొన్న అటుకులు, రొట్టెలు ఇవి బాగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అదే ఆయిల్లో పల్లీలు ఒక కప్ అయితే వేసుకున్నాను. ఈ పల్లీలు కూడా బ్రౌన్ కలర్కి వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ పల్లీల్లో వచ్చేసి ఇవి కూడా మంచిది, మెగ్నీషియం, కాపర్, యాంటీ ఆక్సిడెంట్లు మంచిగా ఉంటాయి. ఈ పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. అలానే ఇప్పుడు నేను జీడిపప్పు వేస్తున్నాను కప్పు. ఈ జీడిపప్పు కూడా మంచిది, ఒమేగా 3 ఫ్యాటీ, మెగ్నీషియం, కార్బోహైడ్రేట్స్ బాగుంటాయండి. ఇందులో మనము వేసుకునే జొన్న అటుకులు కానీ, పల్లీలు కానీ, జీడిపప్పు కానీ ఇవన్నీ మంచియేనండి. దాని తర్వాత కరివేపాకు కొంచెం తీసుకోవాలి. కరివేపాకు ఇలా తీసుకున్న తర్వాత కరివేపాకు కూడా అందులోనే వేసేసుకోవాలండి. అప్పట్లో నానమ్మ వాళ్ళైతే చాలా బాగా చేసుకునే వాళ్ళండి. అందుకే అప్పట్లో చాలా ఆరోగ్యంగా ఉన్నారు కూడా కదండి. ఇప్పుడైతే నేను కప్పు పుట్నాల పప్పు వేసుకున్నానండి. ఈ పుట్నాల పప్పు కూడా కొంచెం ఫ్రై అయితే చాలు, తొందరగా ఫ్రై అయిపోద్ది. వేడి ఆయిల్ కదండి, తొందరగానే అయిపోద్ది. ఇప్పుడైతే ఒక గిన్నెలో నేను శనగపిండి తీసుకున్నానండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే మనము చక్రాలు వేసుకుంటాం కదా పండగకి, అలా మనం చక్రాలు వేసుకునేలా పిండిలాగా మనము చూసుకుంటూ వాటర్ కొంచెం యాడ్ చేసుకొని ఇలా చక్రాలు చేసుకునేది అందులో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం అదే ఆయిల్లో ఒకటి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఇటు అటు కొంచెం ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. ఇంకా ఇది చాలా మధుమేహ ఇంకా షుగర్ వ్యాధులకి కూడా మంచి ఆహారం అండి ఇది. అటుకులు, జొన్న రొట్టెలు, అంబాలి అంటారు కదా, అవి కూడా ఇలా చేస్తారు. జొన్న పేలాలు కూడా చేస్తారు అప్పుడైతే. అందుకే అప్పటి చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడైతే మనకి ఈ హార్ట్ స్ట్రోక్ అని ఇంకా చాలా షుగరు ఇవి అవి బీపీలు అవన్నీ చాలా వస్తున్నాయి. ఇలానే ఇప్పుడు జంక్ ఫుడ్స్ ఎక్కువైనాయి కదా. ఇప్పుడైతే నేను వేసుకున్నాక సాల్ట్ కొంచెం వేసుకోవాలి ఇందులో. దాని తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలానే కారం 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా కారం అయితే వేసుకున్న తర్వాత మీకు సరిపోని వేసుకోండి. ఇప్పుడైతే ఇలా దాన్ని కొంచెం ఫ్రెష్ చేసేసి, అంటే విడిగా చేసుకొని ఇప్పుడు మంచిగా స్పూన్తో అయితే ఈ మిక్సర్ని, ఈ poha mixerని మంచిగా కలిపేసుకోవాలి. కలర్ కూడా చేంజ్ అయిపోద్దండి. మనం మొత్తం మంచిగా కలుపుకుంటే ఎల్లో కలర్కి వచ్చేసిద్ది. మనం పసుపు యాడ్ చేసుకుంటాం కదా, పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎల్లో కలర్కి అయితే మంచిగా వచ్చేసిద్ది. అలానే కానీ కొంచెం ఇది కిడ్నీ సమస్య ఉన్నట్టయితే కొంచెం డాక్టర్ సలహా తీసుకుంటే మంచిదండి. అంతేనండి. చూడండి చాలా బాగా వచ్చింది poha mixer. చూడండి ముందుగా అయితే నేను, మా చిన్న బాబు, మా పెద్ద బాబు ఇలా అయితే కూర్చున్నాం. మీకు టేస్ట్ చేసి మేము ఎలా ఉందో మీకైతే మేము చెప్తాము. మీరు ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేసుకోండి, చాలా బాగుంది. ముందుగా నేనైతే టేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మా చిన్న బాబు అయితే దాన్ని చూసి అసలు ఆగలేకపోతుండు. నాకు పెట్టు నాకు పెట్టు అని ఒకటే ముందు ఆయనే అడుగుతుండు. ఆయనకైతే ఒక స్పూన్ పెట్టాను. చూడండి మా చిన్న బాబు ఏమంటాడు, చెప్పడం రావట్లేదు, తను సూపర్ అంటుండు. ఇప్పుడు మా పెద్ద బాబు వేసుకుంటుండు. మా పెద్ద బాబు వేసుకున్నాడు కదా, తను ఎలా ఉందో తను కూడా సూపర్ అంటుండు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈవినింగ్ తప్పకుండా ట్రై చేయండి. ఇది 1 వీక్ ఉంటుందండి మంచిగా స్టోర్ చేసుకుంటే. 1 వీక్ దాకా మీకు మంచిగా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.